ఇవ్వన్నా. చల్లగా ఉండన్నా.
సిలకలాగా వస్తావా?
ఏ కిట్టిగా, అమ్మాయిని ఎవరు ఏడిపిస్తున్నారు?
అవునా, వస్తాడు.
రారా చూద్దాం.
ఎవరు వస్తున్నారు? పోనీ, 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 పోనీ.
ఏ, ఉండు కొడకల్లారా. దొంగ నా కొడుకు, చెంగు కనపడితే చాలంటే సొంగ గారు చేసుకుంటారు. అది కాబట్టి నువ్వేంట మన వాళ్ళు తగిలించక అయినా కానీ వదలకూడదా వీళ్ళని.
తొక్కు తోలు తీసేయాలి ఎదవల్ని.
ఇలాంటి ప్లేస్లో మాకు ఇలాంటి రోజు చాలా జరుగుతాయన్న. రైతన్నలు అంటే కడుపుకు అన్నం పెట్టే వాళ్ళే అనుకున్నాను, కానీ ఇలా ఆపదలో ఉన్న వాళ్ళని కూడా ఆదుకుంటారు అనుకోలేదన్న.
అదేముందమ్మా, అందరూ మనుషులమే కదా.
చాలా thanks.
పర్లేదమ్మా, జాగ్రత్తమ్మా.